Welcome back to my channel Asha Dream Studio. ఈరోజు మనం vegetable biryani ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక వెడల్పాటి కడాయిని పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులో ఒక రెండు మూడు లవంగాలు, కావాలంటే చెక్క, మొగ్గ ఇవన్నీ కూడా వేసుకోండి. తర్వాత ఇందులో ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్గా వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకొద్దిగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు, కొత్తిమీర, పుదీనా, ఒక స్పూన్ ఉప్పు కూడా వేసి కొద్దిగా కలిపి మూత పెట్టి ఈ టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. చూడండి, ఈ టమాటా ముక్కలు మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ వేసేసుకొని ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి వేసి ఇంకాస్త ఫ్రై చేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గించుకోండి. ఇక్కడ వెజిటేబుల్స్ నేను క్యారెట్, ఆలు, బీన్స్ మాత్రమే వేసాను. మీరు కావాలంటే మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా బాగా ఉప్పు కారం పట్టి వెజిటేబుల్స్ అనేవి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో వాటర్ని వేసేసుకోండి. వాటర్ ఎలా వేసుకోవాలంటే మీరు ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఎసరు బాగా మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న బియ్యం మొత్తం ఇందులో వేసేసి ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి. బియ్యం అంతా వేసేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోండి. చూడండి, వాటర్ అనేది ఇలా సగం వరకు అయిపోయినప్పుడు ఇలా ఒకసారి కలిపేసుకొని మొత్తము మీడియం ఫ్లేమ్లో ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోండి.
ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, వాటర్ అయితే ఆల్మోస్ట్ మొత్తం అయితే ఇంకిపోయాయి, కొద్దిగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే మొత్తం లో ఫ్లేమ్లో పెట్టేసి ఇంకో టూ టు త్రీ మినిట్స్ దమ్ చేసుకోండి. అప్పుడు సాఫ్ట్గా ఉంటుంది బిర్యానీ. ఇప్పుడు కొంచెం హార్డ్గా ఉంది, ఇంకొంచెం మెత్తగా అవ్వాలి. అందుకనేసి మూత పెట్టి దాని మీద ఏదైనా బరువు పెట్టేసి ఇంకో టూ మినిట్స్ పాటు సిమ్లో ఉంచితే గనక బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఫైన్గా దమ్ అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ కూడా వాటర్ అనేది అయితే లేదు. ఇలా అయ్యేంత వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంతే అండి vegetable biryani చాలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.